అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two forty six. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ థర్టీ త్రీ. ఎంగిలంత వట్టు హితవుగా నెంచక యొగ్గియుందురంత నుర్వి జనులు కన్న ఎంగిలెంత కనులెంగి లధికమౌ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జనులు ఎంగిలి అంటే అసహ్యించుకొందురు. చూచినచో అది కూడా ఎంగిలియగును. కంటి చూపునకు రాళ్ళు కూడా బ్రద్దలగును. దృష్టి దోషము బహు చెడ్డది. వేమన పద్యాలు సెవెన్ థర్టీ ఫోర్. ఎంగిలెంగిలందురిల వేదశాస్త్రముల్ చదువునట్టి విప్ర వెర్రులార ఎంచిచూడ నదియే ఎంగిలిగాదొకో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎంగిలి ఎంగిలి అంటారు. బ్రాహ్మణులు వేదశాస్త్రములను నోటితోనే చదివెదరు గదా, మరి అది ఎంగిలి కాదా? ఆలోచించండి. వేమన పద్యాలు సెవెన్ థర్టీ ఫైవ్. ఎంచి ఎంచి పూజలెన్ని సేయగనేమి భక్తి లేని పూజ ఫలము లేదు. కన్న పూజ సేయు కారణ మెరుగుడి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: భక్తి లేకుండా ఎన్ని పూజలు చేసినను ఫలితముండదు. జనులందరూ ప్రేమయనే బావిలో పడి కొట్టుమిట్టాడుచున్నారు. ప్రతివాడు ప్రేమకు దాసోహమంటున్నాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.